ఈ kuwait లో రంజాన్ టైంలో టైం అంటూ ఉండదు డ్యూటీకి, ఎప్పుడు పడితే అప్పుడు డ్యూటీ అయితే చెప్తారు. సో ఇప్పుడు అర్ధరాత్రి 1 గంట అవుతుంది. సో ఇంత అర్ధరాత్రి అయితే మా మేడం కాఫీ తీసుకురమ్మని చెప్పి అయితే కాఫీ షాప్ కి అయితే పంపించింది. మా మేడం చెప్పిన ఆర్డర్ ఆడ చెప్పేసి నేను అలా కాళ్ళు ఊరుకోక షాప్ మొత్తం అంతా తిరిగేసా అనమాట. సో ఇది పెట్రోల్ బంక్ లోని ట్రోలే అనే షాప్ లో అయితే ఉంది ఈ coffee shop. So late night అయింది కాబట్టి ఇక్కడ జనాలు కూడా చాలా తక్కువ ఉన్నారు. సో నేను అలా షాప్ మొత్తం తిరిగేసి వచ్చేసరికి నేను చెప్పిన ఆర్డర్ అయితే ప్రిపేర్ చేసి పెట్టారనమాట. మా మేడం ఆర్డర్ చేసింది ఏంటంటే, ఇదిగో ఇక్కడ కనపడుతుంది కదా, ఒక కూల్ కాఫీ, ఒక కేక్ ముక్క అయితే ఆర్డర్ అయితే చేసింది. ఈ ఆర్డర్ చేసిన ఈ కాఫీని కేక్ ముక్కనైతే తీసుకొని వెళ్తున్నాను. ఇంత అర్ధరాత్రి పూట కూల్ కాఫీకి కేక్ కోసం అయితే ఇంత దూరం అయితే పంపించింది మేడం. ఇంత పెద్ద ఆర్డర్ ని మోసుకెళ్ళడానికి నేను మా ఫ్రెండ్ అయితే కాఫీ షాప్ కి అయితే వచ్చాము. తీరా చూస్తే ఒక కూల్ కాఫీ, ఒక చిన్న కేక్ ముక్క అయితే ఆర్డర్ పెట్టింది. సో అవి తీసుకొని అయితే ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాం. ఇంత లేట్ నైట్ కూడా డ్యూటీ చేయాలా అంటే సో తప్పదు, చేయాల్సిందే. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.